ఈ మేష లగ్నంలో 3 నక్షత్రాలు ఉంటుంది. యాక్చువల్ గా మొత్తం 9 పాదాలు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కి అశ్విని నక్షత్రం 1వ పాదం, 2వ పాదం, 3వ పాదం, భరణి నక్షత్రం 1వ పాదం, 2వ పాదం, 3వ పాదం, కృతికా నక్షత్రం 1వ పాదం. ఈ 9 పాదాలు మేష లగ్నంలో ఉంటది అనమాట. ఈ లగ్నాధిపతి అంగారకుడు ఉంటే ఈ 9 పాదాల్లోనే ఉండాలి కదా. సో కాబట్టి కేతు యొక్క నక్షత్రంలోనే ఉండాలి, శుక్రుడు యొక్క నక్షత్రంలో అయినా ఉండాలి, లేకపోతే సూర్యుడి యొక్క నక్షత్రంలో అయినా ఉండాలి. ఇది కాకుండా వేరే ఎక్కడ ఉండడానికి అవకాశం లేదు కదా. సో అది పరిస్థితి. కాబట్టి అశ్విని నక్షత్రంలో లగ్న బిందువో లేకుంటే లగ్నాధిపతి అంగారకుడు ఉన్నట్లయితే వీళ్లకు ఒక రకంగా అతి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. క్రిమినల్ తెలివితేటలు అంటారు కదా. సో ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. అంటే ఊహకు అందనటువంటి తెలివితేటలు అంతా ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇతరులు గెస్ట్ చేయలేనటువంటి తెలివితేటలంతా వీళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. వీటిని మనం క్రిమినల్ తెలివితేటలు అంటారు కదా. సో అదనమాట. అలాంటి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్ గా వీటిని మనం అసలు గెస్ట్ చేయలేము అనమాట. అంత ఒక క్రిమినల్ బ్రెయిన్ లాగా ఉంటుంది అనమాట పరిస్థితి. నెక్స్ట్ వీళ్ళకి శరీరంలో ఉష్ణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అంగారకుడు ఒక ఉష్ణ గ్రహం అనమాట. ఈ కేతు యొక్క నక్షత్రం అయినటువంటి అశ్విని నక్షత్రం కూడా ఇక్కడ ఉష్ణాన్నే సూచిస్తుంది. కాబట్టి ఇది ఉన్నది ఒక అగ్నితత్వ రాశిలో కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ శరీరం అనేది ఎక్కువ ఉష్ణాన్ని కలిగి ఉంటుంది అనమాట. నెక్స్ట్ రెండో విషయం ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఇక్కడ శరీరంలో ఆమ్లత్వం అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. వీళ్ళ యొక్క బ్లడ్ లో pH చూసినట్లయితే 7 కంటే తక్కువ ఉంటుంది అనమాట, కింద ఉంటుంది అనమాట. రక్తం అనేది ఆమ్లత్వంతో కానీ లేకపోతే క్షారత్వంతో ఉంటుంది, లేకపోతే సమంగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళ యొక్క బ్లడ్ ఆమ్లత్వాన్ని కలిగి ఉండడం వల్ల శరీరంలో కూడా ఈ ఆమ్లత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అసిడిటీ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట వీళ్ళ శరీరం. దేంట్లో అశ్విని నక్షత్రంలో లగ్నం కానీ లేకపోతే లగ్నాధిపతి అంగారకుడు కానీ లేదా లగ్నము లగ్నాధిపతి అంగారకుడు ఇద్దరు ఉన్నట్లయితే ఈ పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది అనమాట. మనం చెక్ చేయొచ్చు ఈజీగా.